ఓం నమో వెంకటేశాయ. మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం, ఇక్కడ గోశాల పరిధి, ఇక్కడ ఉండబడిన గోశాల పరిధి దగ్గరలో, మైబాద్ రూటు, ఇటు నెల్లికుదురుకు కిలోమీటర్ దూరంలో ఇక్కడ ఒక రెస్టారెంట్ అనేది ఈ మధ్యకాలంలో ప్రారంభించడం అనేది జరిగింది. దానికి కొంత వాస్తుపరంగా దోషములు ఉండడం వల్ల, నడవలేకపోవడం వల్ల వాటిని ఈరోజు చక్కగా వాటిని ఒక ప్రారంభింపజేసి వాస్తు పర్పస్లో ఏదైతే దోషాలు ఉన్నాయో అవి కంప్లీట్గా చేపించి వాటిని సెట్ చేయడం అనేది జరిగింది. రెస్టారెంటు ఇది చాలా అవాంతరాలు వస్తున్నాయని చెప్పడం జరిగింది. వాటికి కావాల్సినటువంటి విధానంలో ఇక్కడ నుంచి పడుతున్నటువంటి రోడ్డు కానీ, ఈ యొక్క ఇటు సైడ్ ఉండబడినటువంటి ఈశాన్య బలములు, ఉత్తర ఈశాన్యము, ఇక్కడ అవపడుతున్న ఈ తండ నుంచి వచ్చేటువంటి రోడ్డు అనమాట. ఇది నైరుతి రోడ్డు. ఈ తండ నుంచి వచ్చినటువంటి రోడ్డు వచ్చేసి ఇటు నెల్లికుదురు నుంచి వచ్చేటువంటి ఇటు సైడ్ నెల్లికుదురు నుంచి అవునంటే ఈ కూడల్లో ఉండబడినటువంటి ఒక రెస్టారెంట్. ఈ రెస్టారెంట్కు చాలా రకాల అవాంతరాలు రావడం వల్ల మేము వాటిని అన్ని రకాలుగా పరిశీలన చేయడం అనేది జరిగింది. పరిశీలన చేసి వాటిని చక్కని ఒక మార్గనిర్దేశకం ఇవ్వడం అనేది జరిగింది. అంటే దీంట్లో లోపం ఏముంది అంటే ఎక్కువగా వీటికి ఈ యొక్క రెస్టారెంట్కు నైరుతి వీధి పోటు రావడం అనేది జరిగింది. ఇందులో అద్భుతంగా నడిచినప్పటికీ కూడా ఇబ్బందులు పడ్డారనిగా మనకు తెలుస్తుంది. కావున వీటిని అది ఏవైతే ఉన్నాయో వాటిని సెటరైట్ చేయడం అనేది జరిగింది. ఆ సెటరైట్ చేసి ఈరోజు ప్రారంభోత్సవం జరిగింది. కనుక మనకు మైబాద్ రోడ్డు చాలా చక్కగా ఇటు ఈ మధ్య ఇక్కడనే దీనికి ఈ యొక్క రెస్టారెంట్కి దగ్గర నుంచే మనకు 100 ఫీట్ రోడ్స్ కూడా పోతూ ఉంది. కావున ఇక్కడ జనాదరణలో ఈ యొక్క షాప్, రెస్టారెంట్ షాప్ చాలా ముందుకెళ్ళడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ వాళ్ళు ఉండి అయ్యగారు మాకు తప్పనిసరి వచ్చి వాస్తు ప్రకారం మీరు చేయాలి, వాటికి ఎలాంటి పరిహారం చేయాలి గురువుగారు అని చెప్పడం జరిగింది. వాళ్ళు కొన్ని రకాల ఆకర్షణ యంత్రాలు కూడా అడగడం అనేది జరిగింది. వాటికి మేము ఆకర్షణ యంత్రాల పర్పస్ ఎట్లా అనేది తర్వాత. ఓకే, ఇక్కడ షాపు అనేది ఎట్లా ఏ విధంగా మనం ప్రారంభిస్తున్నాం అనేది చూడండి. మీరు అమ్మ అక్కడ పసుపు కుంకుమ అవి తీసుకోండి అమ్మ, మీ చేతులతోనే కొబ్బరికాయ ఇట్లా కొట్టి ప్రారంభించడానికి చేయండి అమ్మ. ఎందుకంటే మీ జాతకానికి సంబంధించి ఇక్కడ ఈ ప్లేస్ అనేది బాగుంది కాబట్టి మీరే ఇక్కడ కొబ్బరికాయ ఇట్లా కొట్టి ఆ ప్రయత్నం చేయండి అమ్మ. ఓకే, మంచిగా అటు కొబ్బరికాయ మంచిగా కొట్టండి అమ్మ. ఓకే, అదే అటు సైడ్ అది తీసి అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి పెట్టండి. ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టండి. మళ్ళీ అటు సైడ్ పెట్టి ఒకటి పెట్టి పసుపు కుంకుమ మళ్ళీ వీలైతే చక్కెర కానీ ఇట్లా పోయండి అందులో. పసుపు కుంకుమ కొంచెం పెట్టి చక్కెర ఇట్లా పోయి పెట్టండి. పెట్టి మంచిగా మొక్కండి.
వీటికి ఇటు సైడ్ ప్లస్ అటు సైడ్ చేయండి. ఓకే అమ్మా. ఇక్కడ ఇక ఇలాంటి వాస్తవంగా ఈ రోజుల్లో ఇలాంటి చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఇంకా జీవనం అనేదానికి ప్రతిదీ రెస్టారెంటును ప్లస్ ఇక్కడ ముందు ఈ రెస్టారెంట్ ముందు ఇట్లా కొంచెం మిర్చీల బండి, గారెలు, మిర్చీలు, ఆ తర్వాత ఉదయం టిఫిను, మార్నింగ్ మనకు 7:30 8కే టిఫిన్ స్టార్ట్ అవుతుంది. 10 వరకు 10:30 వరకు టిఫిన్ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ 2-3 గంటలకు మిర్చీలు, గారెలు, పునుగులు అనేవి ఇవి స్టార్ట్ అవుతుంటాయి. ఓకేనమ్మా. అవి మీరు కొబ్బరి కొట్టి వాటర్ ఒక చెంబులో పట్టండి, పట్టి తర్వాత తీర్థంలో తీసుకోవచ్చు. ఓకే అమ్మా. మీరు కూడా వేయండి స్వామి, మీరు కూడా పసుపు కుంకుమ ఇట్లా వేయండి. మీరిద్దరు వేయడం, ఎందుకంటే వయసు విధానంలో పెద్దోళ్ళు కాబట్టి ఇక్కడ షాప్ పర్పస్లో మీరు ఆశీర్వాదం ఉండాలి. వేయండి, వేసి మీరు మంచిగా మొక్కండి. ఓకే, మంచిగా మొక్కండి. పసుపు కుంకుమ గంధం పెట్టి చక్కగా మొక్కారనుకో ఆ యొక్క షాప్ పర్పస్లో కూడా మీ ఆశీర్వాద విధానం మంచిగా అవకాశాలు ఎక్కువ ఉంటాయి స్వామి. ఓకే. అదే మీరు ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి కొంచెం పసుపు కుంకుమ చక్కెర గంధం అన్నీ అక్కడ సమర్పించినట్టు చేసినట్లయితే ఈ యొక్క షాప్ పర్పస్లో మంచి అనుగ్రహం ఎక్కువగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అట్లా ఏదేమైనా ఇప్పుడు ఈ షాపులో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఏరియాకు ఇది షాపు పడడం చాలా అద్భుతం అనమాట. ఎందుకంటే ఇటు ఇటు మైబాద్ సైడ్ ఇటు సైడ్లో రెస్టారెంట్లు కానీ ఇటువంటి ఇది కానీ లేవు. కాబట్టి ఇవి మనం చేసుకోవడం కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజుల్లో ఇలాంటివి చేయడం అనేది కామన్ అయిపోయింది. అవునవును. మేము వీటిని ఇంతకుముందు షాపు కూడా పరిశీలన చేసినామమ్మా. ఓకే, ఇది ఓకే. ఇప్పుడు ఈ పసుపు కుంకుమ గంధము ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు వచ్చి ఇక్కడ మన షాప్ ముందు అట్లా పెట్టండి. షాప్ పెట్టి ఇట్లా స్టార్ట్ చేసుకోవడం వల్ల మనకు ఈరోజు మంచి ముహూర్త విధానంలో మనం స్టార్ట్ చేసుకుంటే ఈ ఇప్పుడు ఈ యొక్క ముహూర్త బలంలో ఈ యొక్క షాప్ ఓపెన్ చేసుకొని మనం మొదలు పెట్టుకున్నాం అంటే వర్క్స్ ఓకే ఉంటుంది. ఓకే అమ్మ, మీరు ఇక్కడ డబ్బులు ఇక్కడ పెట్టండి. ఇక్కడ ఈ దాంట్లో డబ్బులు వేసేటువంటి ఓకే, మీరు ఇటు సైడ్ ఉండండి, అందరు వచ్చి ఇటు సైడ్ ఉండండి, మొక్కండి మంచిగా. ఒక్కొక్కరు అట్లా మొక్కండి. నువ్వు స్టార్ట్ చేసుకోండి అమ్మా. ఇప్పుడు మిర్చీలు కానీ లేకపోతే పప్పు గారెలు అనేటివి కానీ ఇవన్నీ వేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇక ఇక్కడ అందరూ వచ్చి కూర్చున్నారు కదా, చక్కగా స్టార్ట్ చేసుకోండి. ఇక స్టార్ట్ చేసుకొని, ఎందుకంటే సమయం సాయంత్రం అవుతుంది, స్టార్ట్ చేసుకోండి అమ్మా. స్టార్ట్ చేయండి తొందర. స్టార్ట్ చేస్తే ఓకే. మీరు ఇటు సైడ్ వాళ్ళు ఇటు సైడ్ కొంతమంది, ఇటు సైడ్ కొంతమంది కనుక వచ్చి మీరందరూ ఇటు సహకరించండి. స్టార్ట్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే ఇక రోజు రెగ్యులర్గా ఇలా మీరు స్టార్ట్ చేసుకోండి అమ్మా. రెగ్యులర్గా ఉంటేనే బెటరు. రెగ్యులర్గా ఉంటే రెగ్యులర్ ఈ యొక్క వర్క్ చేసుకుంటా మీరు ప్రతిదీ కూడా ఏదున్నా కానీ మీరు కొంత వచ్చినటువంటి కస్టమర్స్ వాళ్ళు ఈ మిర్చీలు ఎట్టున్నాయి, గారెలు ఎట్టున్నాయి వాళ్ళని అడగండి. ఒకవేళ కొంతవరకు సెట్ కాకపోతే వాటిని మళ్ళీ అడిగి కూడా తెలుసుకోండి. ఆ రకంగా మంచిగా చేయడానికి మీరు ప్రయత్నం చేస్తే, ఎందుకంటే మంచి ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మనమే మరీ మన ఇష్టం ఉన్నట్టు చేస్తే కాదు కదా, కస్టమర్స్ కూడా నచ్చాలి కదా. ఓకే. ఎందుకంటే కొద్ది రోజులు బాగా కస్టమర్ని మనం ఎట్లా ఏది ఎలా ఎట్లా చేయాలనే విధానం ఎట్లా మనం ఆ వర్క్స్ నేర్చుకోవడం బెటరు. అదనమాట. మీరు ఏమంటున్నంటే ఈ ఈ యొక్క మీరు ఒక చిన్న మాది నూనె మీద మీద పడుతుంది. నూనె మీద పడిందంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి నూనె మీద పడకుండా చాలా చక్కగా చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకే, ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఇలాంటి విధానంలో మనము చాలామంది కూడా కొంతమంది ఇలాంటి స్వయం సంబంధించినటువంటి వస్తు స్వయం కృషితో ఇలా మిర్చీలు గారెలు చేసుకుంటూ ప్లస్ ఇటు రెస్టారెంట్ నడుపుకుంటూ ఉన్నారు ప్రతి ఒక్కరు. కావున.